పొలంలో మనం ఎన్ని రసాయన ఎరువులు వేసినా ముప్పై నుంచి నలభై శాతం వరకు వృధాగా పొలంలోనే ఉండిపోతాయి. ఈ FIB-SOL జీవన ఎరువులు వాడడం వల్ల వాటిని కరిగించి మొక్కకు కావాల్సినటువంటి పోషకాలను అందించి ఈ FIB-SOL జీవన ఎరువులు వాడడం వల్ల మొక్క కాండము లావుగా ఉండి అధిక కొమ్మలు, అధిక పూత వస్తుంది. అలాగే మేము గత సంవత్సరం కూడా వాడాము. ఈ FIB-SOL జీవన ఎరువులు వాడడం వల్ల ఎకరాకి ఇరవై నుంచి ఇరవై శాతం వరకే అధిక దిగుబడి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఒకసారి వాడ చూడండి.
మేము ఎంత అడుగు మందులు వేసినా కూడా చెట్టు చేను బాగా డెవలప్ రాకపాయే. ఇది వాడిన కాడ నుంచి చెట్లు బాగా ఎంతగానో మంచిగా వచ్చినాయి. కొన్ని చెట్లు అప్పుడు గట్టి మందులు వేస్తే చిన్నగానే ఉంటున్నాయి. ఇప్పుడు ఇది వాడిన కాడ నుంచి బాగా హైటు, కొమ్మలు వెడల్పు బాగా వస్తున్నాయి.
మేము గత సంవత్సరం నుంచి మందులు వాడుతున్నాం. అప్పటికి వాడతలేకుంటే అడుగు మందులు ఎన్ని వేసినా చేను బాగా రాకుండే. ఈ మందులు పోయిన సంవత్సరం నుంచి వాడుతున్నాము. మంచిగా ఇట్లా కాండం లావుగా వచ్చి కొమ్మలు పోయి మొగ్గ సట్టు మంచిగా వస్తుంది, నీట్గా వస్తుంది. పోయిన సంవత్సరం మాకు కొంచెం బాగా ఇరవై శాతం ఎక్కువ వచ్చింది పంట. అందుకనే అందరూ ఈ జీవన ఎరువులు వాడాలని అను చెప్తున్నాము. మేము ఈ మందులు మా పొలంలో వాడినాము. అవతల పక్కల వాళ్ళు వాడలేరు. ఒకసారి దానికి దీనికి డిఫరెంట్ చూద్దాము. ఇది మా పక్కల వాడని పొలం ఇది. దీనిలో సరిగా కాండము లావు లేక సన్నగా ఉండి ఇది బాగా లేదు. మన దానికి దీనికి డిఫరెంట్ ఇట్లా ఉంది. మనది మంచిగా కాండం లావు వచ్చింది. ఇవి దీనికి కాండము లావు లేకుండా ఎదుగుదల లేదు ఈ పొలంకి.
మేము ఎన్ని అడుగు మందులు వాడినా చేను అనేది బాగా మొక్కలు అవన్నీ డెవలప్ కాలే. ఈ ప్రోడక్ట్స్ వాడిన తర్వాత కొమ్మలు ఎక్కువ రావడం కానీ, ఏరు కండలు కానీ ఇవన్నీ చాలా మంచిగా వచ్చేటివి. గత రెండేళ్ళుగా మేము ఇవే వాడుతున్నాము. దీన్ని వాడిన తర్వాత చెట్టు బాగా గుబురుగా వచ్చేది. మేము గత సంవత్సరం నుంచి వాడుతున్నాం. ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు ఎక్కువ దిగుబడి వచ్చింది. ఈ ప్రోడక్ట్స్ వాడిన వల్ల ఎక్కువ కొమ్మలు కానీ ఎక్కువ గుబురు రావడం జరిగినది. అలాగే మేము వాడింది కూడా పొలం మీకు చూపిస్తాము ఇప్పుడు. ఇది వాడనివి కొమ్మలు ఎలాగున్నాయో చూడండి మీరే. తక్కువ కొమ్మలు, ఎత్తు పెరగడం లేదు, అలాగే మూసుకొని ముదురుకొని ఉండడం వల్ల. సో మిగతా రైతులు కూడా దీన్ని వాడాలని కోరుతున్నాం.
మేము అడుగు మందులు ఇంతకుముందు ఎన్ని వాడినా ఇట్లా చెట్టు వచ్చేది కాదు. మగ్గ సట్టు లాకలు మంచిగా పెరుగుదల మంచిగా నీట్గా ఉంది. ఈ దాని అందువల్లనే మేము ఈ మందులు వాడుతున్నాము. ఇది వాడని చెట్టు ఇది. దీనికి మగ్గ సట్టు రాలేదు, లాకలు రాలేదు, గుబురు రాలేదు.